Sir sir.
Cell phone ఎదురుకెళ్ళిపోతే ఇంకా బయట రాదు మాకు.
సార్ సార్ మధ్యలో రాకండి, ఏమండి ఏమండి, ఎదురుగా రాకండి మీరు.
ఓకే.
సార్ ఒకసారి ఇలా చూడండి. Sir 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 ఒకసారి సార్ సార్ సార్.
అందరూ ఒక్కొక్క దగ్గర కూర్చుంటే బాగుంటుంది.
పర్వాలేదా?
ఫెన్సింగ్ అండ్ సర్వైవల్ కి మనం చేస్తున్నంత ఈజీ. కలెక్టరేట్ ఎంట్రన్స్ లో ఉంది.
డైలీ వాటరింగ్
న్యూట్రియంట్స్, ఫెర్టిగేషన్.
అందరూ
కలెక్టర్ గారికి వన మహోత్సవం సందర్భంగా, పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు కూడా కార్యక్రమానికి అతిథి. రాజమహేంద్రవరం అర్బన్ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాం. మొక్కలు నాటిన అనంతరం సభ ప్రారంభమవుతుంది. అతిథులు తమ గౌరవ సందేశాలని చెట్లని నరికినప్పటికీ కూడా మళ్ళీ చిగురుస్తూనే ఉంటాయి. చిన్న అవకాశాన్ని కూడా సో మొక్కలు
ఆయన మాకు ముందు.
మనము ఈ ప్లాస్టిక్ని అంతం చేయడానికి క్యాన్సర్ కాజింగ్ కెమికల్స్ ఉంటాయి ప్లాస్టిక్లు, మనం వాడకూడదని దృఢపడి. ప్లాస్టిక్ అంటే less than 40 micron, less than 40 micron ఉన్న ప్రతి సంవత్సరం కూడా ఒక నిర్ణయం జరుగుతుంది. క్లైమేట్ యాక్షన్ అంటే మనము ఈ ప్లాస్టిక్ని అంతం చేయడానికి.
ఈరోజు ఏదైతే సెలబ్రేట్ చేసుకుంటున్నామో వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే, దీనికి ఈ కార్యక్రమానికి గుడ్ మార్నింగ్, అలానే ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈరోజు మనందరం కలిసి ఒక కార్యక్రమాన్ని చేపట్టుకొని అలానే మనం ప్లాంట్స్ నాటుతున్నాము అని అంటే దయచేసి ఇది ఒక ఈవెంట్లా మీరు అనుకోకూడదు. ముందుగా మాట్లాడిన సిసిఎఫ్ గారు చాలా వివరాలు మీకు అందించారు. అలానే ఒక పాట రూపంలో చెట్టు యొక్క ప్రాధాన్యతని డిఈఓ వాసుదేవరావు గారు కూడా మీ అందరికీ తెలియజేసినట్టుగా, ఒక రాష్ట్రంలో 1 కోటి మొక్కల్ని నాటాలి అని ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాం. జిల్లాలో మనం 4 లక్షల మొక్కల్ని నాటాలి అని లక్ష్యంగా పెట్టుకున్నాం. అది ఒక ప్లాంటేషన్ యాక్టివిటీ అయితే కాదు. ఏదైతే ఎన్వైర్న్మెంట్లో మనం జీవిస్తున్నామో మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి అని. మనం ఒక 2 డిగ్రీ సెంటీగ్రేడ్స్ టెంపరేచర్ పెరిగితేనే మనం ఉండలేం. సడన్గా రెయిన్స్ పడితేనే మనం దాన్ని హ్యాండిల్ చేయలేం. ఫ్లడ్స్ వస్తేనే చాలా నష్టం జరుగుతుంది. అలానే మనకి బోర్వెల్ డ్రిల్ చేసినప్పుడు మనకి 150 మీటర్స్ కన్నా లోపలికి వెళ్ళిపోతే వాటర్ రాదు. సో మనం పీల్చే గాలి ఆరోగ్యంగా ఉండాలి అన్నా, మనం తాగే నీరు ఆరోగ్యంగా ఉండాలి, దొరకాలి అన్నా, మన చుట్టూ ఉండే వాతావరణం మనం జీవించడానికి అనుకూలంగా ఉండాలి అన్నా కూడా ఈ పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి. ఈ పర్యావరణాన్ని ఎవరు బయట నుంచి వచ్చి పరిరక్షించేది ఉండదు. ఈ పర్యావరణంలో ఉంటున్న మనమే ఈ మన పర్యావరణాన్ని, మన చుట్టూ ఉన్న పరిస్థితుల్ని మార్చుకుంటూ పర్యావరణాన్ని మన జీవన విధానాన్ని అనుకూలంగా వచ్చేటట్టుగా చేయాలి. అందులో మనం చెట్లు నాటడంతో పాటు ఉన్న చెట్లని పరిరక్షించుకోవాలి. నేను ఈరోజు 1,00,000 మొక్కల్ని నాటుతున్నాను కదా అని 1,00,000 చెట్లను కొడతాను అని అంటే దీనివల్ల ఏం ఉపయోగం ఉండదు. అలానే ప్లాస్టిక్ గురించి ఇంతకుముందు మాట్లాడిన వక్తలందరూ మాట్లాడారు. సో ప్లాస్టిక్ మన పర్యావరణానికి మంచిది కాదు అని తెలిసేటప్పుడు దాన్ని ఎలా తగ్గించుకోవాలి అనే తపన అనేది అందరిలో స్టార్ట్ అవ్వాలి. అది ఒక పాలసీగానో ఒక ఆర్డర్గానో వచ్చేదానికన్నా నేను నా ఇంట్లోనే ఎందుకు నేను స్టార్ట్ చేయను, దీనికి ఒక ఆల్టర్నేటివ్ ఉంది కదా అని దాన్ని మనం తగ్గించుకోవాలి. దానితో పాటుగా కాలుష్యాన్ని తగ్గించుకోవాలి. మనం బైక్స్ వాడేటప్పుడు కానీ కార్స్ వాడేటప్పుడు కానీ ఇప్పుడు మనం చాలా వరకు బయోఫ్యూయల్కి, ఎలక్ట్రిసిటీకి మనం వెళ్తున్నాం. సో ప్రతి దగ్గర కూడా ఒక ఆల్టర్నేటివ్ని మనకి ఆల్రెడీ సైన్స్ ప్రొవైడ్ చేసింది, దానికి సంబంధించిన డిఫరెంట్ స్కీమ్స్ ఉన్నాయి. ఇవన్నీ తెలుసుకొని మన లక్ష్యం ఒకటే ఉండాలి. మన ఏది ఎర్త్ మీద అయితే జీవిస్తున్నామో ఆ గ్రీన్ ఎర్త్ని సేఫ్ ఎర్త్గా మనం పెట్టుకోవాలి. ఇక్కడ హై టెంపరేచర్స్ కాబట్టి అదర్వైజ్ ఇక్కడ చాలా ఎక్కువ పొల్యూషన్స్ అని ఇప్పటికే మన సిటీస్ ర్యాంకింగ్ అనేది అందరికీ చెప్తున్నారు. చాలామంది టూరిస్టులు ఆ సిటీస్ని విజిట్ చేయడానికి కూడా ఇష్టపడట్లేదు. అలా ఒక్కరోజు మన ఎంటైర్ ఎర్త్ అయితే మన పరిస్థితి ఏంటి అని మనందరం ఆలోచించుకోవాల్సిన విషయం. ఈ రెస్పాన్సిబిలిటీ అనేది ఎక్కువగా కమింగ్ జనరేషన్స్ మీద ఉంటుంది కాబట్టి ప్రతిసారి కూడా వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే ఆర్ట్స్ కాలేజ్లో చేస్తున్నాం. సో ఇక్కడ కాలేజ్లో చేయడానికి కారణం you will understand the objective of this celebration, objective of this program, and you will try to implement from your side as well as in and around you. So అలా చేస్తే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం అనేది నెరవేరుతుంది. సో ఇప్పుడు మన అందరం ఒక ప్రతిజ్ఞ చేసుకోబోతున్నాం. ఆ ప్రతిజ్ఞ యొక్క ట్రూ స్పిరిట్ని దయచేసి అందరూ కూడా ఫాలో కండి. ఈ
ఉద్దేశం మీ అందరికీ తెలుసు, ఏం చేస్తే మంచిది కూడా మీ అందరికీ తెలుసు. కానీ మానవ సహజం తప్పిదం చేయడం. ఈరోజు ఏదైతే ప్రపంచ పర్యావరణ దినోత్సవం ముఖ్య లక్షణం, మన యొక్క ముఖ్య లక్ష్యం ఏంటి? పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం, కాలుష్యాన్ని తగ్గించుకోవడం, ఆరోగ్యకరమైన జీవితాన్ని సాగించడం. ఇవన్నీ కూడా చెయ్యాలంటే మనం పర్యావరణాన్ని కాపాడుకోవాలి. కాపాడుకోవడంలోనే ఇది అందరి యొక్క బాధ్యత. అందరి యొక్క బాధ్యత ఏ విధంగా ఉంటదన్నది డిఎఫ్ఓ గారు మా అందరికీ కూడా అవకాశం తగ్గించి ఆయన అన్ని మాట్లాడడం వల్ల మాకు ఈ యొక్క బాధ తగ్గింది. ఆయన టెక్నికల్గా చెప్పాల్సినవి అన్నీ కూడా చెప్పారు. మీ అందరినీ కోరేది ఒక్కటే, బాధ్యత. ప్రతి ఒక్క పౌరుడు కూడా బాధ్యతగా ఉన్నట్లయితే మనం మన యొక్క సమాజంలో అనేకమైన మార్పులు తెచ్చుకోవచ్చు. మొన్ననే రాజమహేంద్రవరంలోని ఆదమ దిబ్బ అని ఉంటుంది, అక్కడ మేజర్ డ్రైన్ ఉంది. మేజర్ డ్రైన్లోని డీసిల్టింగ్ చేస్తే అక్కడ ఒక మీడియా ఛానల్ అతను నాకు ఫోన్ పెట్టి, సార్ రోడ్స్ అంతా కూడా ఆ డీసిల్టింగ్ చేసిందంతా కూడా వ్యర్థాలతో నిండిపోయి ఉన్నది, త్వరగా క్లియర్ చేయించండి అని చెప్పారు. అంటే క్లియర్ చేయించండి అని చెప్పారు, కానీ ఆ వ్యర్థాలు ఏంటన్నది ఆయన కూడా దృష్టి పెట్టట్లేదు. మీరందరూ కూడా గమనించాలి, జస్ట్ అదొక మేజర్ డ్రైన్లో 100 లారీస్ నిండా ప్లాస్టిక్ బాటిల్స్ ఇవన్నీ కూడా తీయడం జరిగింది రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్. అంటే చాలా బాధ, ఏంటి ఇంత ప్లాస్టిక్ వాడుతున్నారా నగరంలో ప్రజలు? ఈరోజు మనం కొన్ని పుణ్యక్షేత్రాలు చూడండి, మొన్నే శ్రీశైలం వెళ్ళాం, ప్లాస్టిక్ని బ్యాన్ చేస్తున్నారు. తిరుపతి ఏదైతే పైన వెంకటేశ్వర స్వామి దగ్గర కూడా ప్లాస్టిక్ బ్యాన్ చేస్తా ఉన్నారు. అంటే ప్రయత్నాలు మొదలు పెడతా ఉన్నారు, కానీ ప్రజల యొక్క సహకారం ఉన్నట్లయితేనే మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా అది సఫలీకృతం అవుతుంది. అంటే సఫలీకృతంలోని ఇక్కడ స్వార్థం ఏమీ లేదు. ఈరోజు కమిషనర్ గారు ఉన్నారు, నేను శాసనసభ్యుడిగా ఉన్నాను, కలెక్టర్గా ఉన్నారు, మేమందరం అన్నది ఈ రోజు ఉన్నాం. కానీ సమాజం శాశ్వతం, ప్రజలు శాశ్వతం. మరి ఆ ప్రజలు శాశ్వతంగా ఆరోగ్యకరంగా ఉండాలంటే ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలి, మొక్కని నాటాలి. మనం చేయగలిగింది చెట్లు నాటడం, వాటిని సంరక్షించుకోవడం. నాకు బాగా గుర్తుంది, రుడా నిధుల నుంచి మీ యొక్క ఆర్ట్స్ కాలేజ్ ఫేస్ లిఫ్ట్ ఇవ్వడానికి ఫ్రంట్ ఎలివేషన్ అంతా మార్చి ఎంట్రన్స్ అంతా కూడా చేసుకుంటున్నప్పుడు మొక్కలు నాటించారు. ఆ మొక్కలు ఎక్కడ ఉన్నాయని ఇక్కడ నేను చూస్తున్నా, నాకేం మొక్క కనబడతలేదు. అంటే నాటడంతో మన బాధ్యత అయిపోయిందని అనుకుంటా ఉన్నాం, కాదు, దాన్ని సంరక్షించడంతో మన బాధ్యత ఉంది. ఆ కార్యక్రమం చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. నాకు ఇప్పుడే మా పక్కన ఒక ఆఫీసర్ చెప్తా ఉన్నారు, 2017లో భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఎంత ఇచ్చుంటాం, మామూలు చేస్తే ఎక్కడో పాడేస్తారేమో అని చెప్పి పళ్ళు ఫ్రూట్ బేరింగ్ మొక్కలు ఇచ్చాం. 70,000 ఎక్కడ ఉన్నాయో కూడా ఇప్పుడు ఎత్తుక్కోవాలి. అంటే ఇవి ఇస్తున్నాం, లక్షలు లక్షలు ఇస్తున్నాం. ఈ రోజున ఏదైతే ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వన మహోత్సవం 2025 కోటి మొక్కలు నాటాలి అని గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఒక శపథం కింద తీసుకొని ముందుకు వెళ్తా ఉన్నారు. దాంట్లో భాగంగా కేవలం ఈస్ట్ గోదావరిలోనే 3 lakh change 3,85,000 east గోదావరిలో నాటుతా ఉన్నాం. అంటే లక్షల లక్షల మొక్కలు నాటుతూనే ఉన్నాం. ఎన్ని బతుకుతున్నాయి, ఎన్ని మనం అందరం కూడా చూడగలుగుతున్నాం అన్నది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోండి. నాటిన దానికి ఒక ప్రాణం ఉంటుంది, దాన్ని బతికించుకోవాలన్న ఆలోచన మీ అందరిలో వచ్చినట్లయితే తప్పకుండా మనం కూడా ఆరోగ్యకరంగా బతుకుతాం.
దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జూన్ 5వ తేదీ ఇడీ ప్రపంచవ్యాప్తంగా మనము పర్యావరణ దినోత్సవంని ఆచరిస్తున్నాము. దీనికి ముఖ్య కారణం అంటే పర్యావరణంలో చాలా మార్పు వస్తుంది, పర్యావరణంలో చాలా తేడా వస్తుంది.
1972 నుంచి యునైటెడ్ నేషన్ ఐక్యరాజ్య సమితి వారు ఈ హ్యూమన్ అండ్ ఎన్వైర్న్మెంట్ అనే కాన్ఫరెన్స్ తోటి, ఒక కార్యక్రమంతోటి ఈ ప్రపంచ పర్యావరణ దినాన్ని మొదలుపెట్టారు. అప్పటి నుంచి 72 నుంచి ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క దేశంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ సంవత్సరము రిపబ్లిక్ ఆఫ్ కొరియా దేశంలో ఈ పర్యావరణ దినోత్సవంని ఐక్యరాజ్య సమితి యునైటెడ్ నేషన్ ఆచరిస్తుంది. ఈ సంవత్సరం ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్లాస్టిక్ మీద యుద్ధం సాధించారు. ప్లాస్టిక్ మీద beat plastic pollution, ending global plastic pollution అనే ఈ సంవత్సర థీమ్ అంటే ఎండింగ్ గ్లోబల్ ప్లాస్టిక్ పొల్యూషన్. మనకు ప్లాస్టిక్ అనేది integral part of our life అయిపోయింది. It is part of our entire life style. Plastic లేదు అంటే ఈరోజు మనం లేదు అన్నట్టు అయిపోయింది. ప్రతి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చూస్తే ప్లాస్టిక్ వాడడం అనేది చాలా మనము పోయిన 30-40 సంవత్సరాలు భారతదేశము has become highest producer, manufacturer and consumer of plastic as on date. ఈ రోజు చూస్తే భారతదేశంలో ప్లాస్టిక్ వాడడము చాలా ఎక్కువ అయిపోయింది. కానీ అదే 30 ఏళ్ల క్రితం మనం చూస్తే మనము ఎప్పుడు కూడా రీయూజబుల్, రీసైక్లబుల్ క్లాత్ వాడేవాళ్ళు, జూట్ బ్యాగ్స్ వాడేవాళ్ళు, ముఖ్యంగా క్లాత్ బ్యాగ్స్ వాడేవాళ్ళు. మనం అందరూ ప్రతి కుటుంబంలో చూస్తే వాళ్ళు ఎక్కడ వెళ్ళినా ప్లాస్టిక్ అనేది లేకుండా ఉండేది. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ వెళ్ళినా ఒక క్లాత్ బ్యాగ్ పట్టుకు వెళ్ళేవాళ్ళు. మనం వెజిటబుల్స్, కూరగాయలు తీసుకురావడానికి కానీ, రేషన్ తీసుకురావడానికి కానీ, ఫేర్ ప్రైస్ షాప్ నుంచి ఎక్కడ వెళ్ళినా మనము క్లాత్ బ్యాగ్ వాడేవాళ్ళు. క్లాత్ బ్యాగ్ తర్వాత జూట్ బ్యాగ్ వచ్చింది. కానీ ఇప్పుడు మీరు సూపర్ మార్కెట్లో వెళ్ళినా, ఎక్కడ ఏ షాప్కి వెళ్ళినా ప్లాస్టిక్ అడగడం మొదలు పెట్టాము. మనం అడుగుతాము, అది బ్యాన్ ఉంది. 2021, 2021, 2021 నుంచి మార్చి తేదీ నుంచి బ్యాన్ ఉంది. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది బ్యాన్ ఉంది. కానీ మనము ప్లాస్టిక్ వాడడం ఇంకా అవుతుంది.
Environment Day. So today is a very great day. We are celebrating for our survival for next hundreds of centuries. So దాంట్లో బ్యాన్ ప్లాస్టిక్ ఒక మెయిన్ మనకి ఉద్దేశం. So today also we have planned the raids on the wholesale godowns in the city and around the city. పంచాయత్స్లో teams constitute చేసుకొని, ఐదు she teams, sanitation and health environment team constitute చేసుకొని, దాంట్లో all are women officers from Sachivalayam staff. They are conducting raids today, ma'am, and we are planning for around 5 to 10 tons of the seizure of plastic in today single day. So ఒక మేజర్ క్యాంపెయిన్ టైప్లో చేస్తున్నాము. ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్గా కూడా ఇక్కడ బాటిల్స్ పెట్టడం జరిగింది. And there are all more plastic alternatives like Ecolastic అన్నీ ఉంటాయి, దానిలో వాటర్ కూడా నిలబడుతుంది. So they are very economically viable as well as environmentally sustainable alternative solutions for the plastic. అదే కాకుండా కూడా మీరు చూస్తుంటారు, we have done the plantation program. Survival is very very important. So ఇక్కడ వచ్చిన అందరికీ కూడా మన లైఫ్లో మన ఈ రోజు మేము ప్లాంటేషన్ చేస్తే 20 ఇయర్స్ తర్వాత వచ్చిన జనరేషన్కి లాభం వస్తుంది. ఈ రోజు మేము ఏదైతే ప్లాంట్ మేము చూస్తున్నామో అది 20 ఇయర్స్ ముందు నాటే ప్లాంట్స్. సో ఖచ్చితంగా అదే మేము కూడా ముందుకు తీసుకెళ్ళాలి. So with this message I wish good health of the environment around you. Once again thank you one and all.
చేసుకోవడానికి కూడా మనం ప్రతిజ్ఞ చేసుకున్నాం. ఇక్కడ ఈ కార్యక్రమంలో కూడా మనం చూసినట్టయితే ఫ్లెక్సీ ఉంది. జనరల్గా ఫ్లెక్సీ అనేది ప్లాస్టిక్తో చేస్తారు, ఇది కానీ ఇది కాటన్ క్లాత్తో చేసిన ఫ్లెక్సీ. మనం ప్లాంటేషన్ అక్కడ వాడింది కూడా మనం కాటన్ క్లాత్ మీద చేసింది. అదేవిధంగా వాటర్ బాటిల్స్ కూడా ఎక్కడ కూడా ఈ సభలో మనం ప్లాస్టిక్ని ఎక్కడ వాడలేదు. అంటే ఒక కార్యక్రమంలో నుంచి స్టార్ట్ చేస్తే మనం ఎక్కడి నుంచి కూడా మన జీవితంలో ప్లాస్టిక్ దూరంగా ఉండాలి. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ కోసం చెట్లు నాటాలి. ఇక్కడ మనకు ఒక అదృష్టం ఏంటంటే దగ్గరలో ఒక రీసెర్చ్ సెంటర్ ఉంది, రీజనల్ ఫారెస్ట్ రీసెర్చ్ సెంటర్ అనేది ఉంది. 1980 నుంచి కూడా ఇక్కడ ఫారెస్ట్రీ జాతుల మీద మనకు రీసెర్చ్ జరుగుతుంది. మామూలుగా మొక్కలతో పాటు కూడా మనం అంతరించిపోయే మొక్కల్ని మనం ప్రొటెక్ట్ చేసుకుని మనం ఆవరణ నాటుకుని అంతరించే మొక్కల్ని తిరిగి వాటి ఆవాసాల్లో పునరుద్ధరణ చేసే అవకాశం మనకి రాజమండ్రిలో మాత్రమే ఉంది. నెక్స్ట్ మనకి తిరుపతిలో ఉంది. కాబట్టి ఇక్కడ పిల్లలందరూ కూడా మీకు అవకాశం ఉన్నప్పుడు దివాంచ రీసెర్చ్ సెంటర్ని కానీ ఆపోజిట్లో పుష్కరవనం కానీ వస్తే మీకు అరుదైనటువంటి మొక్కల జాతులను తీసుకెళ్ళి మీరు పరిరక్షించే అవకాశం మీకు ఉంటుంది. ఇక్కడికి కాలాతీతం అయింది కాబట్టి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ఒక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
లేనట్టి మన చరిత్ర, కఠిన కాలుష్య భూతాల హఠ చరిత్ర, ఇది నేటి మన చరిత్ర. అంటే మనకి అన్నీ ఉన్నాయి, దురదృష్టవశాత్తు పరిస్థితులు మన చేతుల్లోంచి దాటిపోతున్నాయి. గౌరవనీయులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని ఉన్నటువంటి ఒక ఇబ్బందికర పరిస్థితి గ్రామాల్లో మనం చూస్తూ ఉన్నాం. గతంలో విరివిగా ఉపయోగించినటువంటి తాడి చెట్లని ఎక్కువ నరికివేస్తూ ఉన్నారనమాట. గతంలో పూరిపాకలకి వాటికి ఉపయోగపడేవి ఈ రోజు వచ్చినటువంటి మార్పుల వల్ల తాడి చెట్లనే కాదు చాలా చెట్లు. అయితే అంటే ఉన్నటువంటి ఒక ఇదేంటంటే తాడి చెట్టు నీడనివ్వదు, బోధి చెట్టు పండ్లనివ్వదు. ఈ బోధి చెట్టు నుంచి ఎట్లాంటి పండ్లు ఏం రావు, తాడి చెట్టు నుంచి ఎట్లాంటిది నీడేం రాదు, ఇది మనకి ఉపయోగం లేదు అనేటటువంటి ఒక అభిప్రాయం ఉన్న దాన్ని ఒక గజల్ కవి అన్నారనమాట. ఆయన ఏమన్నారంటే, నీడ ఇవ్వకపోతేనేం తాడి చెట్టు కల్పతరువు, పండ్లు లేకపోతేనేం బోధి చెట్టు విశ్వగురువు. మనందరికీ తెలిసిందే, ఎక్కడ గౌతమ బుద్ధుడికి జ్ఞానోదయం జరిగింది ఎక్కడా అనేటటువంటిది మనందరికీ తెలిసిందే. అట్లా మన రాజమహేంద్రవరం పట్టణ శాసనసభ్యులు చెప్పినట్టుగా మొక్కల్ని మనం పరిరక్షించుకోవాలి, వాటి సంరక్షణ కూడా చేపట్టాలి. ఇప్పుడు మన జిల్లా విద్యాశాఖ అధికారి వాసుదేవరావు గారు కోసమే. ఈరోజు సమస్యలకు కారణం మనిషి అయిపోయాడు, పరిష్కారం కూడా మనిషి దగ్గరే ఉంది. మరి ఎలాంటి పరిష్కారం ఉండాలో ఈ వనమహోత్సవం నేపథ్యంలో ఏమేమి హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని దాన్ని గుర్తిస్తూ వనాలను నరకనని వాడవాడ, ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ ఒక్క.